ఇంట్లో ఉండే వస్తువులు ఎన్నోసార్లు మనకి నెగిటివ్ ఎనర్జీ ఇస్తాయా, పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయా, ఈ వస్తువును ఉంచుకోవచ్చా, ఈ వస్తువుని ఇక్కడ పెట్టుకోవచ్చా, అక్కడ పెట్టుకోవచ్చా, ఎలా పెట్టాలి, ఎట్లా అమర్చుకోవాలి అనేవి ఆలోచిస్తూ ఉంటాం. కానీ అసలైన వాటి మీద మన శ్రద్ధ పోదు. కొన్ని కొన్నిసార్లు మనకి ఈ బ్రాండెడ్ షూస్ కానీ బ్రాండెడ్ క్లోత్స్ కానీ కొనుక్కున్నప్పుడు, అంటే కంపెనీల యొక్క క్లోత్స్ కానీ కంపెనీల యొక్క షూస్ కానీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఉంటూ ఉంటాయి కదా, బ్యాగ్స్ కానీ అటువంటివి కొన్నప్పుడు సంవత్సరాల తరబడి వాడేస్తూ ఉంటారు. అవి 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 10 ఏళ్ళైంది ఇది ఇంకా ఉంది, ఇది ఇంకా ఉందని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. ఏ వస్తువు అయినా సరే మోర్ దాన్ 5 years వాడకండి. This video is not sponsored and ఇది నేను ఏ బ్రాండ్ కోసం మీరు మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలని నేను చెప్పడం లేదు. ఇది కాకపోతే ఏంటంటే మన ఎనర్జీ ఆ పర్టిక్యులర్ ఐటెంకి అసోసియేట్ అయిపోతుంది. అండ్ ఆ పర్టిక్యులర్ ఐటెంకి అది అసోసియేట్ అయిపోయినప్పుడు 5 ఏళ్లలో ఒక్కసారైనా బ్యాడ్ టైం రాకుండా ఉంటుందా? అస్సలు ఉండదు. 150% నాది గ్యారంటీ ఖచ్చితంగా వస్తుంది.